ప్రైస్ సహోదురా ప్రభు నేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరొక యొక్క దినంలోనికి మనలందరికి కూడా దేవుడు సచీవులకు చేర్చి మన యొక్క పేరును బట్టి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆకాశంలో నక్షత్రములన్నీ పేరు పెట్టి పిలిచే దేవుడు నిన్ను మరొరి దేవుడు ఆయన మనల్ని ప్రేమించున్నాడు కనుకనే మనము ఈ విధంగా జీవించగలుగుతున్నాం దేవాది దేవుని ముఖ దర్శనం చేసుకుందామండి రోజుల మొదటి సమయమును దేవునికి ఇద్దాం మనము ఆయనను ప్రేమిస్తున్నాము అని చెప్పుకున్నట కాదు కానీ ఆయనను ఆజ్ఞల ప్రకారము జీవించుటయే ప్రభువారిని ప్రేమించుట ఆయన అంటారు కదా బల్లు నైవేద్యములు సమర్పించుట కంటే నా ఆజ్ఞల ప్రకారము నడుచుకున్నటయే నాకెంతో ప్రీతికరమైందని ప్రభు యొక్క ఆజ్ఞలయందు ఎందు అధికముగా ఆనందించి వారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది వారి సంతానము భూమి మీద బలవంతులుగా ఉంటారట వారి వంశము వారు దీవించబడతారట కలిమి సంపద వారి ఉండకుండా ఎప్పటికీ మానదట వారి ఎప్పుడు కూడా పైవారిగా ఉంటారని కీర్తనకాడుగు సెలవిస్తున్నారండి ఈ యొక్క ఆజ్ఞలన్నింటినీ తలపోసుకొనిచు దేవాది దేవుని సన్నిధిని మొదటి సమయం ఆయనకిస్తూ మోకరిల్లుదాం సాగిల పడదాం ఆయనకు మన యొక్క ప్రార్థనను ధూపముగా వేద్దాం నిర్దోషమైన చేతులెత్తి ఆయన సన్నిధిని మోకరిల్లండి స్థుతి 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 స్తోత్రము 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 ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రాలు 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 అవు ఒమేగా అనువాడ మీకు స్తోత్రము స్తోత్రం ఎల్ రోయి ఎల్షదాయ్ మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా చూచుచున్న దేవుడవు నీవేనయ్యా మీ సన్నిధి నీ మోకరిల్లిన ప్రతి బుటను అయ్యా ఈ సమయము నీదయ్యా ఈ రోజు మీదయ్యా ఈ జీవితం మీదయ్యా మీరు మమ్మల్ని సజీవులెక్కలో ఉంచారంటే మొదటి సమయం మీకు ఇవ్వకుండా ప్రవ్వా ఇక ఏది కూడా నాకు ముఖ్యమైనదిగా ఉండదు ప్రవ్వా నీతో మాట్లాడుకుంటే నేను ఈ లోకంలో ఎన్ని మాటలు మాట్లాడినా వ్యర్థమయ్యా మీకు సమయం ఇవ్వకుంటే ఈ సమయం అంతా వృధా అయ్యా అంటూ ప్రవ్వ మీరిచ్చిన కాపుదలకు రక్షణకు కృపకు కృతజ్ఞత గలవారై మోకరిలిన మోకరిల్లిన ప్రతి బిడను పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ప్రవ్వా మీ యొక్క వారసులుగా ప్రభు వారిని ప్రభు ఎల్లప్పుడు మీ సన్నిధి నుంచి తండ్రి ఇది నామంతాయో ప్రభా వారు చేర్చున్న ప్రతి పనిలోనూ తోడునీడుగా ఉండండి పనిలో సఫలత దయచేయండి ప్రభా అభివృద్ధిని దయచేయండి ప్రభా అనుకున్న పనులు పూర్తి చేయటకు సామర్థ్యం దయచేయండి ప్రభు మా జ్ఞానం ఆధారం చేసుకొని కాదు కాని ప్రభు నీ మీద మాత్రమే ఆధారపడి ఉన్నాం ప్రభు నీ యొక్క జ్ఞానం ప్రకారం నీ చిత్తంలో ప్రభా మా పనులన్నింటినీ జరిగించండి తండ్రి ప్రయాణం చే ప్రయాణంలో తండ్రి సరాలము చేయండి ప్రభా క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి ప్రభు మా యొక్క పనుల్లో మాత్రము జాప్యత లేకుండా ఆటంకము జలకకుండా ప్రభువ అది నీ చిత్తము కానిచో దాన్ని దూరపరచండి నీ చిత్తం ప్రభు దాన్ని సఫలపరచండి ప్రభు నీ యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించే హృదయమును దయచేయండి ప్రభు కి వెళ్తున్న వారందరికి తోనీడుగా ఉన్న నడిపించండి ప్రభా ఆఫీస్ లో ఎవరైనా ప్రభు మరి ఇబ్బందులకు గురవుతున్నట్లయితే పై అధికారుల వలన బాధపడుతున్నట్లయితే వేదనకు గురి చేస్తున్న వారు ఉన్నట్లయితే ప్రభు వారి మరణ ఆలకించండి వారిని విడిపించండి తండ్రి వారిని పై వారిగా ఉంచండి ప్రభు వారి చేతి కష్టార్జితం అంతటిని దీవించి ఆశీర్వదించండి తండ్రి అప్పుల్లో ఉన్న వారికి విడదలను దయచేయండి తండ్రి అప్పులన్నీ కొట్టువేయగల సామర్థ్యం దయచేయండి శారీరక బలహీనతలు ఉన్న వారిని ముట్టండి స్వస్థపరచండి తండ్రి యహ వర్ ఆహ్ వారిని తండ్రి ఎగ్జామ్స్ కి రాయడానికి వెళ్తున్న ప్రతి బిటకు తోడునీడుగా నడిపించండి తండ్రి సమయానికి సెంటర్ కు చేరుకోవడానికి వారికి సహాయం చేయండి ఎవరు కూడా తండ్రి ఆలస్యంగా అనాలోచితంగా వెళ్లకుండా వారికి వివేచన దయచేసి నడిపించండి తండ్రి యమన బిడ్డలు జాబ్స్ కి ప్రిపేర్ అవుతున్న వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి మీ యొక్క జ్ఞానమును దయచేసి నడిపించండి తండ్రి మంచి బిజినెస్ ఆపర్చునిటీ మంచి ప్లేస్మెంట్ వారికి దయచేయండి తండ్రి ప్రభా ఈ రోజంతా ప్రభా ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా ఏ పనుల మీద తిరుగుతున్నా ఒక్క ఒంటరిగా ఉన్నా పది మందిలో ఉన్నా ప్రవ్వా మీ స్థుతి మా నోరు దాటిపోకుండా ప్రవ్వా ఎల్లప్పుడూ నా హృదయంలో నీ స్థుతిని ఉంచండి అయ్యా తండ్రి మీ యొక్క ఆజ్ఞలను నా కళ్ళ ముందు పెట్టుకుని నడిచే భాగ్యాన్ని దయచ్చేయండి అయ్యా తండ్రి ప్రతి ఒక్కరికి ఇటువంటి ఆత్మ నడిపింపును దయించేయండి పరిశుద్ధాత్మను తోడుగా ఉంచండి ప్రవ్వా మీరు లేకుండా ఏది కూడా ఈ లోకంలో ప్రభు జ్ఞానంతో ఆలోచించలేమయ్యా పరిశుద్ధ సహాయం చేసి ప్రతి ఒక్క బిడకు మీ లీడింగ్ దయచేసి నడిపించండి మీ ఆధీనంలో ఉంచుకో తండ్రి ప్రతి కుటుంబమును దీవించండి ఆశీర్వదించండి ప్రభు భార్య భర్తల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభు వారు మెలిసి బిడలతోను కుటుంబ పరంగా అందరూ కూర్చొని ప్రభు అని నామం గనపరిచు భాగ్యము దయచేయండి అనేకలకు ఆశీర్వాదకరమైన జీవితమును దయచండి ఇదిగో యహో ఆశీర్వదించిన వారి కుటుంబం ఈ విధంగా వర్ధిలుతుందని అన్న జను సాక్షిగా వారిని నిలబెట్టండి తండ్రి శరీర బలహీనతలతో ఉన్న వారందరినీ ముట్టనయ్య స్వస్థపరచండి తండ్రి మానసికంగా బలహీనతలతో ఉన్న వారిని మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారిని లోన్లనెస్ తో స్ట్రెస్ తో నెగిటివ్ థాట్స్ తో పట్టబడిన వారిని బ్లాక్ మ్యాజిక్ చేత పట్టబడిన వారిని అయ్య జ్ఞాపకం చేసుకుంటాను వారి బలహీనతలన్నింటి నుండి బలమును దయచేయండి ప్రవ్వ ఇదిగో మా బలహీనతలోని మీ బలము పరిపూర్ణమవుతున్న దాన్ని ఎరిగి బలహీనతల్లోని ఎక్కువగా నిన్ను పట్టుకుని ప్రవ్వా నీ పాదములు విడవక బ్రతికే బ్రతుకుని దయచేయండి తండ్రి యహో భయము జ్ఞానమునకు మూలమని ఆయన శాస్త్రములు అనుసరించి వారందరూ మంచి వివేకం కలవారని ఆయనకు నిత్యము స్తోత్రము కలుగ చేయాలని వివాక్యం ద్వారా మీరు ఇచ్చినటువంటి ప్రతి మాటను మేము జ్ఞాపకం ఉంచుకొని ప్రవ్వ మా యొక్క కన్నుల ఎదుట వాటిని భాసికములుగా కట్టుకొని మీ యొక్క మార్గముల ఎందు తప్పిపోకుండా నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి ఆత్మీయ జీవితంలో అంచలంచలుగా ఎదుగు భాగ్యమును దయచేయండి ప్రభు ప్రతి చోట మీరే కాపుదలను దయచేసి నడిపించి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ సన్నిధిని తోడుగొని నడిపించమని మరలా మీ సన్నిధిని మోకరిలు వరకు నీ కృప కాపుదల దయచేసి ప్రతి పనిలోనూ విజయమును దయచేసి వర్ధులు భాగ్యం దయచేయమని నా ప్రభును నా ఆ రక్షకుడును త్వరలో రాబోచ్చు నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ హ్యావ్ ఎ నైస్ డే ఎవ్రీ వన్